హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel M S D Vlogs. ఈరోజు మనం వీడియోలో పీతల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చెప్పుకుందాం. ఈ వీడియోలో నేనైతే పది పీతలు తీసుకున్నానండి. పీతల్ని బాగా కడిగి శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మూడు చిన్న ఉల్లిపాయలు తీసుకొని దాంట్లోనే రెండు మూడు లవంగాలు వేసి కోర్సుగా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే టమాటాలు కూడా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందం పాటి పాన్ పెట్టి దాంట్లోనే మూడు నాలుగు చెంచాలు నూనె పోసి నూనె బాగా కాగినాక ఒక చెంచా మెంతులు వేయాలి. మెంతులు కొంచెం బాగా ఫ్రై అయ్యాక బాగా ఫ్రై అయ్యాక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు వేసి అలాగే కోర్స్గా బ్లెండ్ చేసుకున్న ఉల్లిపాయ తురుము కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకున్నాక దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టమాటో పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపాక రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒక చెంచా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అలాగే ఒక చెంచా జీలకర్ర పొడి, ఒక చెంచా ధనియాల పొడి వేసి రుచికి సరిపడా కారం వేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ముందుగా కడిగి శుభ్రం పెట్టుకున్న పీతలు వేసి మసాలా అంతా పీతలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా కలుపుకుంటే పీతలకు మొత్తం మసాలా పడుతుంది. మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలి. ఒక గ్లాస్ వాటర్ పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మరో పది నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. సాల్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే వేసుకోవాలి. లాస్ట్లో కట్ చేసిన కొత్తిమీర వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel M S D Vlogs.